మెంతా తుఫాను తీరం వైపు దూసుకొస్తుంది. ఇప్పటికే కాకినాడ, మచిలీపట్నం తీరం దగ్గర దాటే అవకాశాలు ఉన్నాయి మరికొన్ని గంటల్లో. దీని ప్రభావం ఇటు విశాఖపట్నం లేదంటే శ్రీకాకుళం నుంచి మొత్తం కోస్టల్ ఏరియా అంతా కూడా అన్ని జిల్లాలు అంటే నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లాతో పాటు రెడ్ అలర్ట్ అయితే ప్రకటించిన సందర్భం ఉంది. సో ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లాలో ముఖ్యంగా కూడా మరికొన్ని గంటల్లో కూడా తీరం దాటే అవకాశం ఉన్నందున ఎటువంటి పరిస్థితులు వచ్చినా కూడా ఎదుర్కొనేందుకు పోలీస్ శాఖ సిద్ధమైపోయింది. నెల్లూరు జిల్లాకు సంబంధించిన ఎస్పీ అజితా గారు మనతో ఉన్నారు. ఎటువంటి పరిస్థితుల్లో ఎంత ఉధృతమైన తుఫాను వచ్చినా లేదంటే వరదలు వచ్చినా కూడా ఎదుర్కొనేందుకు ఆమె సిద్ధంగా ఉన్నారు. మేడం మాటలోనే అడిగి తెలుసుకుందాం. మేడం, ఎటువంటి చర్యలు చేపట్టారు? మెంతా తుఫాను తీరం దాటే అవకాశం ఉన్న నేపథ్యంలో పోలీస్ శాఖ ఎటువంటి చర్యలు చేపట్టింది?
ఈ సైక్లోన్ మంతా నేపథ్యంలో మనం ఫుల్ ప్రిపేర్డ్నెస్ పెట్టుకున్నామండి. ఇక్కడ మనం teams district wide 56 teams, quick reaction teams వేసుకొని ఉన్నాము. ఎక్కడ చెట్లు పడినా, ఎక్కడ వాటర్ క్లాగింగ్ అవుతున్నా కానీ ఇమీడియట్గా మేము రష్ చేస్తున్నాము. అలానే మనకు డిస్ట్రిక్ట్ వైడ్ 114 రిలీఫ్ సెంటర్స్ ఉన్నాయి. వాటిల్లో యాజ్ ఆఫ్ now ఒక 35 రిలీఫ్ సెంటర్స్ వరకు ఫిల్ అయి ఉన్నారు. జనాలు ఆల్మోస్ట్ 3000 దాకా వచ్చున్నారు. ఇప్పుడు మనకి ఈరోజు నైట్కి 3000 మంది దాకా మన రిలీఫ్ సెంటర్స్లో పడుకుంటారు. వాళ్ళకి కావాల్సిన అన్ని వసతులు జిల్లా యంత్రాంగం ప్రొవైడ్ చేసింది. మన మహిళా పోలీస్ కూడా ఉంటారు అండ్ మన కానిస్టేబుల్స్ కూడా ఉంటారు వాళ్ళ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ కోసము. అలానే ఎటువంటి ఫుడ్ షార్టేజ్ అవ్వకుండా ఆర్ ఎటువంటి థెఫ్ట్స్ అవి జరగకుండా అండ్ విమెన్ సేఫ్టీ పరంగా అన్ని రకాల ప్రికాషన్స్ తీసుకుంటున్నాం ఈ ప్లేసెస్లో.
ముఖ్యంగా మేడం, గతంలో భారీ తుఫాన్లు అయితే చూసిన పరిస్థితి ఉంది. కానీ మెంతా తుఫాన్కి జాతీయ రహదారుల మీద కూడా వాహనాలకి, భారీ వాహనాలకి కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టారు. అంటే ఏ స్థాయిలో ఈ తీవ్రత ఉంటే మీరు అంటే జాతీయ రహదారులు కూడా భారీ వాహనాలు వెళ్ళకూడదని చెప్పి రెస్ట్రిక్షన్ ఉన్నాయి కాబట్టి దాని మీద ఏంటి మేడం?
సో ఈరోజు రాత్రి 10 తర్వాత తుఫాన్ ల్యాండ్ఫాల్ మనకి కాకినాడ వెస్ట్ గోదావరి మధ్య ఉంటుంది అని చెప్తున్నారు. సో దాని ప్రభావం మూలంగా విండ్ స్పీడ్స్ చాలా హైగా ఉంటున్నాయి. ఇంత విండ్ స్పీడ్స్ ఉన్నప్పుడు వెహికల్స్, హెవీ వెహికల్స్ వెళ్ళి అవి పొరపాటున హైవే మీద పడిపోతే మాత్రం పూర్తిగా నేషనల్ హైవేస్ బ్లాక్ అయిపోతాయి. అందుకనే మనం ప్రికాషనరీగా అందరినీ కూడా ముందే కొంచెం ఫుడ్ను ఫెసిలిటీస్ ఉన్న ప్లేసెస్లో వాళ్ళని అక్కడ నైట్ రెస్ట్ తీసుకోమని చెప్పడం జరుగుతుంది. So all over the state on the national highway మనం అందరినీ కూడా as of now traffic diversions చేసుకున్నాము అండ్ ట్రాఫిక్ రెస్ట్రిక్షన్స్ కూడా పెట్టి ఆపడం జరుగుతుంది.
ముఖ్యంగా మేడం, ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉందని చెప్పి ఇటు వాతావరణ శాఖకు సంబంధించిన అధికారి కూడా చెప్పిన పరిస్థితి ఉంది కాసేపటి క్రితమే. సో ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తే అంటే నెల్లూరు జిల్లాకు రెడ్ అలర్ట్ ప్రకటిస్తున్నారు కాబట్టి ఎటువంటి ఉపద్రవం వచ్చినా కూడా మనం ఎంతమంది అంటే సిబ్బంది ఎంతమంది ఉన్నారు, ఎటువంటి రెస్క్యూ టీమ్స్ ఉన్నాయి ఇక్కడ?
సో ఈరోజు నిన్న నైట్, ఈరోజు నైట్ మన టీమ్స్ అన్నీ కూడా ఫుల్ జిల్లాలోని పోలీస్ సిబ్బంది అందరూ కూడా అలర్ట్గా ఉన్నారండి. మనం ఎక్కడ వాటర్ క్లాగింగ్ అవుతుందని తెలిసినా కానీ వెంటనే వెళ్తున్నాము. ఆ రోడ్స్ మీద ఎవరు పాస్ అవ్వకుండా చూస్తున్నాము. అలానే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అండ్ రెవెన్యూ అథారిటీస్తో పనిచేసి అక్కడ ఎటువంటి ఇనండేషన్ లేకుండా డ్రైనేజ్ ఫ్లో అయ్యేట్టుగా చూసుకుంటున్నాము. సో మొత్తం జిల్లా మొత్తం కలిపి along with the quick reaction teams మనం ప్రతి sub divisional head quarters and coastal ఏరియాస్లో ఏఆర్ సిబ్బంది, స్పెషల్ పార్టీ సిబ్బందిని ఇచ్చున్నాము. వాళ్ళందరూ కూడా ఈ కటర్స్ కానీ, wood cutters and then JCBs and ట్రాక్టర్స్కి access ఇచ్చి ఉన్న వాళ్ళకి and dragon lights, at night ఏదైనా యాక్టివిటీ చేయాలన్నా కానీ అన్నిటికీ కంప్లీట్గా ప్రిపేర్డ్గా ఉన్నారు మన టీమ్స్.
ముఖ్యంగా పోలీసుకు సంబంధించి ఎటువంటి హెల్ప్ లైన్ నంబర్స్ కానీ లేదంటే 112 చెప్పారు, అది ఇంకో నంబర్స్ కూడా ఇచ్చారు, అటు ఎటువంటి నంబర్స్ ఏమైనా ప్రజలకు అందుబాటులో ఉంచారా?
మీకు డెఫినెట్గా 112 ఉంటుందండి. డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్ నంబర్ ఉంది. ప్రజలకి ఏమైనా కానీ 15 మినిట్స్లో మీకు పోలీసులు వచ్చేసేట్టుగా, 10-15 మినిట్స్ లోపల వచ్చేసేట్టుగా మేము కంప్లీట్గా ప్రిపేర్డ్గా ఉన్నాము. ఇంపార్టెంట్గా ప్రజలకు చెప్పేది ఏంటంటే, కొంచెం వర్షం తగ్గినప్పుడు మళ్ళా బాగానే ఉంది కదా అని బయటికి వెళ్ళటము ఇట్లాంటి పనులు చేయొద్దు. బైక్స్ తీసుకొని బయటికి రావటము ఆర్ హైవే మీదకి వెళ్ళటము చేయొద్దు. ఈ విండ్ స్పీడ్స్ ఎక్కువ ఉంటాయి, ఎప్పుడు సడన్గా పెరుగుతాయో కూడా తెలియదు మనకి. ఎందుకంటే I of the Storm ఉంటుంది, దాని తర్వాత after eye of the storm effect కూడా ఉంటుంది. సో ప్రికాషనరీగా అత్యవసరమైతే తప్పితే ఎవరు ఇళ్ళలో నుండి బయటికి రాకుండా ఉంటే ఈరోజు మంచిది.
చివరిగా చెప్పండి మేడం, అంటే ఎన్ని గంటల వరకు ఈ ప్రభావం ఉండే అవకాశం ఉంది, ప్రజలకు మీరు ఎటువంటి పిలిపిస్తారు?
మనకి నెల్లూరు జిల్లాలో రేపు మార్నింగ్ కల్లా కొంచెం వర్షాలు తగ్గుతాయి. బట్ ఓవరాల్గా ల్యాండ్ఫాల్ అయినాక ఒక 12 అవర్స్ పైన ఉంటుంది. Thank you అండి.
సో మొత్తం మీద నెల్లూరు జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల సుడిగాలి పర్యటన చేస్తున్నారు. ఇటు వేదాయపాలెం కావచ్చు, లేదంటే గాంధీ గిరిజన సంఘం కావచ్చు, అలాగే ముఖ్యంగా ఇప్పుడు మనం ఉన్న ఈ ప్రాంతం కావచ్చు, అన్ని చోట్ల కూడా 24 గంటల పాటు మేడం పోలీసు అంతా పోలీస్ సిబ్బందితో సిద్ధంగా ఉన్నారు. ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చినా కానీ ఎటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినా కూడా 15 నిమిషాల్లోనే పోలీసు మీ వద్దకు చేరుకుంటుంది. ముఖ్యంగా కూడా ఇప్పుడు మనం ఒక రిహాబిలిటేషన్ సెంటర్కి వచ్చున్నాం. అంటే ఆ రిహాబిలిటేషన్ సెంటర్లో కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ముఖ్యంగా సుమారుగా 50 నుంచి 60 మంది వరకు ఉన్నారు. వీళ్ళంతా కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నారు. ఒకవేళ నైట్కి ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తే వాళ్ళంతా కూడా ఇబ్బంది పడకుండా ఇక్కడ స్కూల్లోకి తరలించిన పరిస్థితి ఉంది. సో మొత్తం మీద వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. అమ్మా చెప్పండి, మీ దేవుడు ఇక్కడ ఎంతసేపటి నుంచి ఉన్నారు ఇక్కడ? సో మొత్తం మీద చూసుకుంటే ఇక్కడ షెల్టర్స్ కూడా ఏర్పాటు చేశారు, రిహాబిలిటేషన్ సెంటర్స్. అధికారులందరూ సిద్ధంగా ఉన్నారు. జిల్లా ఎస్పీ కూడా ఇప్పుడే మనకి కాసేపటి క్రితం చెప్పారు, 15 నిమిషాల లోపలే ఏ విపత్కర పరిస్థితులు వచ్చినా రెస్క్యూ చేస్తాం. అలాగే ముఖ్యంగా రాత్రి 10 గంటల పైన జాతీయ రహదారిలో ఎటువంటి వాహనాలు కూడా ఉండొద్దు, ఎందుకంటే విండ్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి లారీలు బోల్తా పడే అవకాశం ఉంది. సో వీటన్నిటి కూడా దృష్టిలో పెట్టుకొని పోలీస్ శాఖ 24x7 కూడా అందుబాటులో ఉంటుందని చెప్పి నెల్లూరు జిల్లా ఎస్పీ చెప్తున్న పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి నెల్లూరు నుండి.